దేవునికి స్తోత్రం. ఏదైనా మహిమాస్వరూపుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం. యేసు ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూసి దాని మీద ఏమైనను దొరుకునేమో అని వచ్చెను. మార్కు సువార్త 11వ అధ్యాయం 13వ వచనం. ప్రియా సర్వశక్తిమంతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపా, కాపుదల, కనికరం, సమాధానం, సంతోషం మీ మీద నా మీద నిల్చుండుగాక. ఫలభరితమైన జీవితం మనము జీవించవలనని ప్రభువు నిత్యము కోరుకుంటున్నాడు. మన జీవితంలో జయవిజయవంతమైన జీవితాలు కావాలని ఆయన ఆశిస్తున్నాడు. ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా ఫలించు జీవితం గూర్చి చెప్పబడి ఉన్నది. ఆదికాండమందు జీవవృక్షమును దాని ఫలమును గూర్చి చదువుచున్నాము. ఆ ప్రకారము పరిశుద్ధ గ్రంథమందలి చివరి అధ్యాయంలోను అనగా జీవవృక్షమును గూర్చి రాయబడినది ప్రకటన గ్రంథంలో మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తే, నెల నెలకు ఫలించు 12 కాపులు కాయు ఆ వృక్షం యొక్క ఆకులు స్వస్థపరచు శక్తి గలవి అని రాయబడి ఉన్నది. దేవాదేవుని బిడ్డలారా, మన జీవితంలో ఫలం ఉన్నదా? దేవుని ప్రశ్న. మనం ఫలించుచున్నామా? నెల నెలకు ఫలించు 12 కాపులు కాయు ఆ వృక్షం యొక్క ఆకులు స్వస్థపరచు శక్తి గలవని ప్రకటనలో మనం చూస్తున్నాం. ఏదెను తోటలో కూడా అంజూరపు చెట్టు ఉండెను. అది ఆదాము అవ్వలకు ఆకులను ఇచ్చును. వారు కన్నులు తెరబడినప్పుడు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమ కచ్చడములు చేసుకున్నారు. దేవాదేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన మహిమ వస్త్రమును పోగొట్టుకొని ఎండిపోవు అంజూరపు ఆకులను ఎన్నుకుంటే ఎంత ఆవేదకరమైనటువంటి సంగతో ఒకసారి ఆలోచించేయండి. దేవుడిచ్చిన తలాంతులు మనం పాడు చేసుకుని, దేవుడిచ్చినటువంటి కృపను మనం పోగొట్టుకుని, దేవుడిచ్చిన దీవులు మనం దూరం చేసుకుని, దేవుళ్ళో దేవుడితో మనం జీవించకుండా, దేవుళ్ళో దేవుడితో మనం గడపకుండా మన జీవితాలు విషాదపరుచుకుంటాం. ఇది మన జీవితంలో ప్రియులారా ఎంతో ప్రాబ్లం. కైనా మనం దేవునందు నిరీక్షణ విశ్వాసం కలిగి క్రీస్తునామానికి మహిమార్థంగా, క్రీస్తునామానికి ఘనతగా మనం ఎప్పుడైతే ముందుకెళ్తున్నామో అప్పుడే మన జీవితంలో ఫలభరితమైన జయ జీవితాలు ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. ఆయా ప్రాంతంలో తిరిగి సేవ చేస్తున్న ప్రభు అలసట ఆకలితో అంజూరపు చెట్టును తేరి చూశాడు. అందులో ఆకులుండెను కానీ ఫలము లేకుండెను. కనుక దాన్ని ఆ దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు శపించాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఫలించడం వారమై ఉండాలి. క్రీస్తునందు మనం ఫలించాలి, మరి ఎక్కువగా ఫలించాలి. మనం బహుగా ఫలించడం వల్ల తండ్రి నామానికి మహింపరచబడుతుంది. కైనా మనము ఫలములు ఇవ్వాలని ప్రభువు ఏర్పరచుకున్న సంగతి మరవకూడదు. చెట్టు నాటిన వానికి ఒక ఖచ్చితమైన ఉద్దేశం ఉంది. ఒక కొబ్బరి చెట్టుని నాటిన వాడు కొబ్బరి బొండముల కొరకు, కొబ్బరికాయల కొరకు కనిపెట్టి అది ఎదిగి ఫలితములు ఇచ్చే వరకు దాని కొరకు తేరి చూస్తుంటాడు. ఆ ప్రకారమే మనల్ని ఎన్నుకున్న క్రీస్తుకు మనము ఒక ఖచ్చితమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన మనము ఫలించాలని ఆశపడుతున్నాడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు. మీ ఫలములు నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించితిని. మీరు ఫలించుటకు, మీ ఫలం నిలిచుండకు నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నానంటున్నాడు. యోహాను 15:16లో మనం చూస్తే. ప్రియ దేవాదేవుని బిడ్డలారా, మీ జీవితమందు ఫలం ఉన్నదా? అనగా జీవఫలము, స్తుతియాగం ఉన్నదా? నీతి ఫలం ఉన్నవా? ఆత్మఫలములకు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము మీలో ఉన్నవా? దేవాదేవుడు ప్రశ్నిస్తున్నాడు. నానావిధ శ్రేష్ఠ ఫలములు మా ద్వారబంధముల మీద వేలాడుచున్నవి అని పెండ్లి కుమార్తె చెప్పుచున్నది. పరమగీతాల్లో మనం చూస్తున్నాం. ఫలింపని ప్రతి చెట్టు నరకబడును. ఇప్పుడే గొడ్డలి చెట్టునకు చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడినని మత్తయి గ్రంథం 3:10 మనం చూస్తున్నాం. మనం ఫలించాలని దేవుడి యొక్క ఉద్దేశం కనుక మీరు ఈ సంవత్సరంలో బహుగా మీరు ఫలించాలి. నెల నెలా మీరు ఫలించాలి. ప్రతిఫలాలతో, ఆత్మఫలాలతో, వాగ్దాన ఫలాలతో, భూఫలాలతో, గర్భఫలాలతో మీరు నింపబడాలని దేవాదేవుని యొక్క ప్రధాన ఉద్దేశం. కనుక క్రీస్తునామానికి మహిమార్థంగా ఈ సంవత్సరం జరుగుతుండగా దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో నూతనపరచబడి నిమిత్తమే ప్రభు నామానికి మహిమార్థంగా మనం జీవిందాం. ప్రభు యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. ప్రభు కృప మనతో ఉండులాగిన ఆ దేవాదేవుడికి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన నా పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. నీ ఘనమైన నామానికి స్తోత్రాలు స్వామి. దేవా, నీకు స్తోత్రాలు. మేము ఫలించాలని, నెల నెలా మేము బహుగా ఫలించాలని, మేము బహుగా ఫలించడం వల్ల నీ నామం మహింపరచబడతాదని మీరు మాట సెలవిస్తున్నారు. మా జీవితంలో మీరు ఇచ్చిన తలాంతులు మేము పాడు చేసుకోకుండా ప్రభా మేమందరం ఫలించడానికి నాయనా మా నోటి ఫలం మీరు కోరుకుంటున్నారు. నాయన నీతి ఫలాలు ఉన్నావా అని మీరు అడుగుతున్నారు. ఆత్మఫలములు మీరు ఆశిస్తున్నారు. దయచేసి నాయనా ఈ సమయంలో మీ పిల్లల్ని మేమందరం కూడా బహుగా మేము ఫలించడానికి మీ కృప మాకు దయచేయమని, నీ మాట చొప్పున మేము జీవించడానికి మీ కృప మాకు అందరికీ దయచేయమని, దయచేసి మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ దీవులతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.